ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అద్దె భార్య. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. టిఫిన్ చేయడం అయిపోవడంతో తను రెడీ చేసిన టిఫిన్స్ అన్నీ టేబుల్ మీద పెడుతూ ఉన్న సరళకి ఎవరో స్టెప్స్ దిగుతున్న సౌండ్ వినిపించడంతో అటువైపు తిరిగి చూసింది. అక్కడ చాలా స్టైల్గా రెడీ అయ్యి మునుపటి ఆకాష్లా పొగరుగా కనిపిస్తున్న అతన్ని చూసి ఒక్క క్షణం షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోయింది ఆమె. ఆమె షాకింగ్గా తన వైపు చూడడం చూసి, ఏంటంటీ అలా చూస్తున్నారు, కొత్తగా కనిపిస్తున్నానా ఆంటీ అని అడిగాడు ఆకాష్. కొత్తగా కాదు బాబు, పాతగా కనిపిస్తున్నారు. మా ఆకాష్ బాబులా కనిపిస్తున్నారు. మీలో ఈ మార్పు చాలా సంతోషంగా ఉంది బాబు అంది సరళ. ఆ మాటకి చిన్నగా నవ్వుతూ, ఇక నుంచి ఇంట్లో అన్ని సంతోషాలే ఆంటీ, మీరు ఇలాంటి చిత్ర విచిత్రాలు మరిన్ని చూడవలసి వస్తుంది. కానీ అమ్మ ఎలా ఉంది, టిఫిన్ చేసిందా అంటూ అడిగాడు ఆకాష్. బాగానే ఉన్నారు సార్, కానీ ఆ షాక్ నుండి ఇంకా తేరుకోనట్లున్నారు. ఎప్పుడు చూసినా దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. మీరు ఆమెకి కొంచెం దగ్గరగా ఉంటే బాగుంటుంది అంది సరళ. సర్లే నేను చూసుకుంటాను అని చెప్పి కింద ఉన్న ఒక గదిలోకి గది డోర్ తీశాడు ఆకాష్. ఆ డోర్ తీయగానే మొహం మీద వెలుగుపడడంతో మొహానికి చేతులు అడ్డు పెట్టుకుంది వసుంధర. ఆమె అంత భయపడడం చూసిన ఆకాష్ పిడికిలి కోపంతో బిగుసుకుంది. నువ్వు చనిపోయి బ్రతికిపోయావు, కానీ లేకపోతే నా కన్న తల్లిని ఈ పరిస్థితిలో ఉంచిన నిన్ను నేనే చంపేసేవాడిని అని మనసులో అనుకుని అమ్మా అంటూ చిన్నగా పిలిచాడు ఆకాష్. ఆ పిలుపుతో కళ్ళకి అడ్డంగా ఉన్న చేతిని తీసిన వసుంధరకి తన కొడుకు కనిపించడంతో ఆ కళ్ళలో చిన్నగా తడి చేరింది. ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె పక్కన కూర్చుంటూ, ఇంకా ఎన్ని రోజులమ్మా ఇలా చీకట్లోనే ఉంటావు, బయటికి రాకూడదు అంటూ ప్రేమగా అడిగాడు ఆకాష్. మీ నాన్న నాకు మిగిల్చిన చీకటి ఇదే కదరా. ఎన్నో సంవత్సరాలు చీకటి గదిలో బందీగా ఉన్న నేను వెలుగులోకి రావాలి అంటే భయంగా ఉంది. ఈ చీకట్లో నాకెప్పుడూ తోడుగా ఉన్న మా నాన్న కూడా నా పక్కన లేకపోవడంతో ధైర్యం చేసి బయటికి రాలేకపోతున్నాను ఆకాష్ అంటూ దిగులుగా చెప్పింది వసుంధర. అలా అని ఇలా చీకట్లో ఎన్ని రోజులు ఉండిపోతారమ్మా? ఆకాష్ వెనకే వచ్చిన సరళ అడగడంతో, వెలుతురులో ఉండే ప్రతి ఒక్కరికి ఒక చీకటి జీవితం ఉంటుంది. ప్రతి మనిషి పైకి మహాత్ములా కనిపించినా మనసులో మాత్రం కుళ్ళు కుతంత్రాలు ఉంటాయి. వెలుగులోకి వచ్చి అలా నటించే మనుషులను చూడాలి అంటే భయం వేస్తుంది. నాకు కొంచెం సమయం ఇవ్వండి, మెల్లుగా అలాంటి మనుషులకి ఆ వెలుతురికి అలవాటు పడతాను అంది వసుంధర. దాంతో భారంగా ఒక నిట్టూర్పు వదిలి, సరే అమ్మా నీ ఇష్టం, నేను బయటికి వెళుతున్నాను, నువ్వు జాగ్రత్తగా ఉండు, త్వరగా వచ్చేస్తాను అని చెప్పి బాధగా ఆమె వైపు ఒక్కసారి చూసి బయటికి నడిచాడు ఆకాష్. అలా కారెక్కి అక్కడి నుంచి వెళుతూ ఉన్న ఆకాష్ ఆలోచనలు ఒక్కసారిగా గతంలోకి వెళ్ళాయి. రోడ్డు మీద దాత్రి కనిపించడంతో ఆమె వెనకే వెళ్ళిన ఆకాష్ కళ్ళు తిరిగి అక్కడే పడిపోయాడు. దానితో అతన్ని హాస్పిటల్లో జాయిన్ చేశాడు ఆనంద్. ఆ తర్వాత రోజు మెల్లిగా కోలుకుంటూ ఉన్న ఆకాష్కి ఒక కాల్ వచ్చింది. అది ధీరజ్ నుండి అవడంతో అతన్ని కలవడానికి వెళ్ళాడు ఆకాష్. తన ఎదురుగా నిలబడి ఉన్న ధీరజ్ని చంపేయాలి అన్నంత కోపం వస్తున్నా కూడా కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ, నా దాత్రిని ఎందుకు కిడ్నాప్ చేశావు అంటూ అడిగాడు ఆకాష్. ఆ మాటకి నవ్వు రావడంతో పెద్దగా నవ్వుతూ ఉన్నాడు ధీరజ్. ఆ నవ్వు చూస్తున్న ఆకాష్కి మరింత మండిపోతూ ఉంది. దాంతో ఆవేశంగా అతని కాలర్ పట్టుకున్నాడు అతను. అతని మొహంలో కనిపిస్తున్న కోపం చూసి, ప్లీజ్ కూల్ డౌన్ బాస్, నీతో గొడవ పడడానికి నేను రాలేదు. దాత్రి నీకు దూరంగా ఎందుకు వచ్చేసిందో చెప్పడానికి మాత్రమే వచ్చాను. నువ్వనుకోవచ్చు ఇన్ని రోజులు దాత్రి కోసం పిచ్చివాడిలా తిరుగుతున్న నేను తను నా దగ్గరికి వచ్చిన తర్వాత కూడా నిన్ను కలిసి తన గురించి చెప్పవలసిన అవసరం ఏంటి అని. నిజమే బాస్, దాత్రి అంటే నాకు ఇష్టం. కానీ ఆ ఇష్టం తనని నా సొంతం చేసుకోవాలనే పంతమే ఎక్కువ ఉంది. కానీ నీ ఇష్టంలో నీ ప్రాణం ఉంది. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ప్రతి క్షణం మీ ఇద్దరిని ఫాలో చేస్తూ గమనిస్తూనే ఉన్నాను. మీ ఇద్దరు ఒకరి మీద ఒకరు ప్రాణాలు పెట్టుకున్నారు. అంత తెలుసుకున్న తర్వాత మీ మధ్యలోకి ఎందుకో రావాలి అని అనుకోలేదు. ఒకప్పుడు మూర్ఖత్వంతో మీ ఇద్దరిని దూరం చేసిన నాకు మళ్ళీ అదే మూర్ఖత్వంతో మిమ్మల్ని దూరం చేయాలి అని అనిపించలేదు. కానీ దాత్రి తనకి తానుగా మీకు దూరం కావాలి అనుకుంటుంది. దానికి కారణం తన తల్లిదండ్రులు అంటూ చెప్పాడు ధీరజ్. ఆ మాటతో ఏదో అనుమానం రావడంతో అతని వైపు తదేకంగా చూస్తూ ఉన్నాడు ఆకాష్. నీ అనుమానం కరెక్టే ఆకాష్. దాత్రి తన తల్లిదండ్రుల చావుకి పగ తీర్చుకోవడానికే ఈ ఊరు వచ్చింది. ఆ విషయం నీకు తెలుసు కదా. ఆ తర్వాత తన జీవితంలో చాలా జరిగాయి. అలాగే ఒక 15 రోజుల క్రితం అనుకోని సంఘటన ఒకటి ఆమె జీవితంలో జరిగింది. ధీరజ్ చెప్పడంతో ఏంటి అది అన్నట్లు ఆతృతగా అతని మొహంలోకి చూశాడు ఆకాష్. కంగారుగా ఎక్కడికో వెళుతున్న మీ నాన్నగారు ఆమె కంటపడడంతో ఆయన్ని ఫాలో అవుతూ వెళ్ళింది దాత్రి. ఒక రహస్య ప్లేస్లో ఎవరినో అతను బంధించి ఉంచడం గమనించి ఎలా అయినా వాళ్ళని విడిపించాలి అనే ప్రయత్నంలో అనుకోకుండా ఆమె మీ నాన్నగారిని చంపేసింది అని ధీరజ్ చెప్పడంతో షాక్ అయ్యాడు ఆకాష్. భారంగా శ్వాస తీసుకుని వదిలి మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు ధీరజ్. దాత్రి వెనక పెట్టిన నా మనుషుల ద్వారా విషయం తెలుసుకున్న నేను అక్కడికి వెళ్ళాను. పోలీసులకి లొంగిపోతాను అని గొడవ చేస్తున్న తనకి ఏదోలా నచ్చ చెప్పి ఆమెని మీ దగ్గరికి పంపించి అక్కడ ఉన్న పెద్దావిడని ఆమె తండ్రిని హాస్పిటల్లో జాయిన్ చేసి ఆ ప్రదేశాన్ని మొత్తాన్ని తగలబెట్టేశాను రావడమైతే మీ దగ్గరికి దాత్రి వచ్చింది. కానీ మీ తండ్రిని చంపాను అన్న తన గిల్టీ ఫీలింగ్తో తను మీ దగ్గర ఉండలేకపోయింది. అందుకే మీకు చెప్పకుండా హాస్పిటల్ నుండి వచ్చేసింది. తను అలాంటి పని ఏదో ఒకటి చేస్తుంది అని ముందుగానే అనుమానం ఉండడంతో నేను తన వెంటే ఉండడం వలన తను నాకైనా దొరికింది. లేదంటే తన తమ్ముణ్ణి తీసుకుని ఎక్కడికి వెళ్ళేదో. ఆ తర్వాత సంతోష్ని చదువు పేరుతో యుఎస్ఏ పంపించేశాను. తనైనా నిన్ను వదిలి వచ్చేసింది, కానీ ఆమె మనసు మాత్రం నీ దగ్గరే ఉంది. ఎప్పుడు చూసినా దిగులుగా కూర్చుంటూ నీ గురించి ఆలోచిస్తూ ఉంది అంటూ చెప్పాడు ధీరజ్. అదంతా విన్న ఆకాష్కి ఒక్క క్షణం మైండ్ బ్లాక్ అయింది. నాకు తెలుసు ఆకాష్, ఇదంతా నీ మనసు తీసుకోవడానికి కష్టంగా ఉంటుంది అని, కానీ తప్పదు. ఈ విషయంలో ఏదైనా సరే నీదే తుది నిర్ణయం. నువ్వు దాత్రిని అంగీకరిస్తే తనని నీ దగ్గరికి తీసుకు వస్తాను, లేదు అంటే నా దగ్గరే ఉండిపోతుంది. బాగా ఆలోచించుకుని నీ నిర్ణయం చెప్పు అంటూ వెళ్ళిపోతూ ఆగిన ధీరజ్, హా చెప్పడం మర్చిపోయాను, మాకక్కడ దొరికిన ఆవిడ మీ అమ్మగారు వసుంధరాదేవి, మరొక ఆయన మీ తాతయ్య గారు. అప్పటికే హెల్త్ బాగా పాడవడంతో ఆయన హాస్పిటల్లోనే మృతి చెందారు. ప్రస్తుతం మీ అమ్మగారు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అంటూ చెప్పాడు ధీరజ్. ఆ మాట విన్న ఆకాష్ వెంటనే హాస్పిటల్కి బయలుదేరాడు. అక్కడ తన తల్లి ఉన్న పరిస్థితి చూసిన అతనికి చాలా బాధగా అనిపించింది. అన్ని సంవత్సరాలు తన తల్లికి తనని దూరం చేసి ఆమెకి నరకం అంటే ఏంటో బ్రతికున్నట్లయితే కన్న తండ్రి అయినా సరే నేను చంపేద్దును అన్న నిర్ణయానికి వచ్చిన ఆకాష్కి దాత్రి చేసిన పని తప్పుగా అనిపించకపోవడంతో ఎలా అయినా తనని తన మనసు మార్చి తనని తన దగ్గరికి తెచ్చేసుకోవాలి అని డిసైడ్ అయ్యాడు ఆకాష్. అతను ఆలోచనలో ఉండగానే అతని కారు ఒక పెద్ద ఆఫీస్ ముందు ఆగింది. కార్ మిర్రర్ నుంచి ఆ ఆఫీస్ వైపు చూస్తూ, నా నుంచి దూరం పారిపోవాలని ప్రయత్నిస్తున్నావు కదా, అది ఎప్పటికీ సాధ్యపడదు అని మరొక్కసారి నీకు నిరూపించడం కోసం నీ దగ్గరికి వచ్చాను దాత్రి. ఒకసారి నీ ప్రమేయం లేకుండా నువ్వు నాకు దూరమైనందుకే నాలో రాక్షసుణ్ణి చూశావు. అంత తెలిసి కూడా ఇప్పుడు నీకై నువ్వు దూరం కావాలని చూసావు అంటే నీకు చాలా ధైర్యం ఉందని చెప్పుకోవాలి. చూస్తాను ఆ ధైర్యం ఎంతవరకు ఉంటుందో, నన్ను ఎంతవరకు నువ్వు దూరం పెట్టగలవో అది చూస్తాను అని మనసులో అనుకుంటూ కళ్ళకి గాగల్స్ పెట్టుకుని ఆ కార్ దిగాడు ఆకాష్. మీటింగ్ హాల్లో గోళ్లు కొరుక్కుంటూ కూర్చుంది దాత్రి. ఆమె వైపు పరీక్షగా చూస్తూ, ఇది ఇప్పుడు ఇంత ప్రశాంతంగా ఉంది, కానీ కాసేపట్లో ఇక్కడికి రాబోయే ఉప్పెన్నను చూసి ఏం చేస్తుందో ఏంటో అని ఆలోచించుకుంటూ కూర్చున్నాడు ధీరాజ్. అబ్బా, ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలి ధీరు?
ఎక్కడా నువ్వు చెప్పిన ఆ స్పెషల్ గెస్ట్ అసలు వస్తాడా రాడా అంటూ కోపంగా అరిచింది దాత్రి. రాడు అన్న ప్రసక్తి అసలు లేనే లేదు దాత్రి. తను ఎలా అయినా వస్తాడు. జస్ట్ ఒక్క 10 నిమిషాలు వెయిట్ చేయి అంటూ కొంచెం బతిమలాడుతున్నట్లు అడిగాడు ధీరజ్. అరగంట నుంచి ఇదే మాట చెప్తున్నావు. విని విని చిరాకు వస్తుంది. నీకు ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు ఆ స్పెషల్ గెస్ట్ గురించి వెయిట్ చేస్తూ ఇక్కడే కూర్చుని తగలడు. నాకు మాత్రం చాలా ఇరిటేషన్గా ఉంది. నేను ఇంటికి వెళుతున్నాను అంటూ లేచి ఆవేశంగా బయటికి వెళుతూ ఉంది దాత్రి. అరే దాత్రి వచ్చేస్తాడు, ఒక్క 10 నిమిషాలు అని ధీరజ్ అంటూ ఉండగా ఒక్కసారిగా ఆ రూమ్ డోర్ తెరుచుకుంది. ఆ డోర్ నుండి లోపలికి వస్తూ ఉన్న ఆకాష్ని చూసిన ధీరజ్ చిన్నగా నవ్వుకుంటే దాత్రి షాక్తో కప్పలా నోరు తెరిచింది. నన్ను చూసి పాపకి హై వోల్టేజ్ కరెంట్ షాక్ కొట్టినట్లుంది అని మనసులో అనుకుంటూ సీరియస్ గా ఆమెనే చూస్తూ ఆమె వైపు ఒక్కొక్క అడుగు వేస్తూ ఉన్నాడు ఆకాష్. అసలు అతను దగ్గరికి రావడం చూస్తూ ఉన్న దాత్రికి గొంతు తడి ఆరిపోతూ ఉంది. ఏం చెయ్యాలో ఏమీ అర్థం కావడం లేదు. అతన్ని ఎలా ఫేస్ చేయాలో ఎలా మాట్లాడాలో తెలియకపోవడంతో ఆమె శరీరం మొత్తం చెమటలు పట్టేసింది. ఆమె దగ్గరికి వచ్చిన ఆకాష్, హలో మిస్, బాగా వెయిట్ చేస్తున్నట్లున్నారు అంటూ అడుగుతూ ఉండగా కళ్ళు తిరిగి కింద పడిపోయింది దాత్రి. అది ముందుగానే ఎక్స్పెక్ట్ చేసిన ఆకాష్ ఆమె పడకుండా తన చేతులతో ఆమెను బంధించి పట్టుకున్నాడు. టెన్షన్ గా అటు ఇటు తిరుగుతూ ఉన్న ఆమె కనుగుడ్లు రెప్పలపై నుంచి ఆకాష్కి కనిపిస్తూ ఉండడంతో చిన్నగా నవ్వుకుని, ఏంటి సార్ మీ మేడం నన్ను చూసి ఇలా పడిపోయారు అంటూ ధీరజ్ని అడిగాడు అతను. అంటే సార్ అది తనకి ఒక ఫోబియా ఉంది. ఏదైనా భయంకరమైన విషయాలు కళ్ళ ముందు కనిపిస్తే ఆ షాక్‌ని తట్టుకోలేక అప్పుడప్పుడు ఇలా పడిపోతూ ఉంటుంది. మేబీ ఇప్పుడు కూడా అలానే పడిపోయి ఉంటుంది అంటూ వస్తున్న నవ్వుని పెదవుల చాటునే దాచుకుంటూ అన్నాడు ధీరజ్. అంటే ఏంటి? మీ మేడంకి నేను అంత భయంకరంగా కనిపిస్తున్నానా? అడిగాడు ఆకాష్. ఏమో సార్, అంటే మీరు పెద్ద స్టార్ హీరో కదా! పైగా తను మీకు పిచ్చి ఫ్యాన్. తన అభిమాన హీరో తన కళ్ళ ముందు కనబడితే ఎవరైనా కొంచెం షాక్ అవుతారు కదా! మా అతిథి కూడా అలానే షాక్ అయి ఉంటుంది అన్నాడు ధీరాజ్. ఒరే ఎదవల్లారా, షాక్లో నేను కళ్ళు తిరిగి పడిపోతే నా గురించి ఆలోచించకుండా ట్రీట్మెంట్ అందించాలని లేదా ఇక్కడి నుంచి ఇంటికి ఎలా తీసుకువెళ్ళాలి అని చూడకుండా మీ ఇద్దరి మధ్యలో నన్ను పెట్టి వాడు నన్ను పట్టుకుని ఉన్నాడు అన్న విషయం ఏమాత్రం పట్టించుకోకుండా వాడితో సేదు పెట్టుకుని ఉన్నావేంట్రా సచ్చినోడా! మీలో ఒక్కరైనా సరే నా గురించి డిబేట్ మానేసి ఆలోచించి నన్ను ఇక్కడి నుంచి తీసుకువెళ్ళండ్రా, మీకు దండం పెడతాను అని మనసులో అనుకుంటూ ఉంది దాత్రి.
ఏంటి ఈ అమ్మాయి పేరు అతిథినా? కానీ తను నా వైఫ్ దాత్రిలా ఉంది అడిగాడు ఆకాష్. అయ్యో కాదు సార్, తన పేరు అతిథి. తను నా వైఫ్ చెల్లెలు. మీ వైఫ్ దాత్రి మా అతిథిలా ఉందేమో కానీ మా అతిథి మీ దాత్రి కాదు అన్నాడు ధీరజ్. ఓ అవునా? అయితే నన్ను వదిలేసి వెళ్ళిపోయిన ఆ దాత్రి గురించి ఇప్పుడు డిస్కషన్ ఎందుకు గాని ముందు మీ వైఫ్ చెల్లెలకి ఏం జరిగిందో చూడు అని ఆకాష్ అనడంతో, ఓకే సార్, తను షాక్లో ఉంది కదా, కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. If you don't mind తనని అలానే ఎత్తుకుని కారు వరకు తీసుకుని రాగలరా అంటూ అడిగాడు ధీరజ్. ఒరే నీ దినం పెట్ట, వాడి నుంచి తప్పించుకోవడానికి నేను కళ్ళు తిరిగి పడిపోయినట్టు నటిస్తూ ఉంటే వాడినే నన్ను తీసుకుని వెళ్ళమంటావేంట్రా సచ్చినోడా? నువ్వు గనక ఆఫర్ ఇస్తే బాబు ఆకాశంలో ఎగిరిపోతూ నన్ను తీసుకుని వెళ్ళి వాళ్ళ ఇంట్లో పడేస్తాడు. ఏదోలా నన్ను కాపాడరా అని మనసులో అనుకుంటూ ఉంది దాత్రి. ఇందులో అనుకోవడానికి ఏముంది, పాప కూడా దూది పింజలా తేలిగ్గానే ఉంది కదా, ఇలాంటి పాపల్ని ఎత్తుకోవడంలో ప్రాబ్లం ఏముంటుంది అని అంటూ ఆమెని చేతుల్లోకి ఎత్తుకున్నాడు ఆకాష్. దుర్మార్గుడా, దూది పింజిలా ఉంటే ఎవరినైనా ఎత్తేసుకుంటావారా నువ్వు? పొద్దున్నే కదరా నీ అంతటి శ్రీరామచంద్రుడు ఎవరూ ఉండరని ఈ దరిద్రుడికి హితబోధ చేశాను. అప్పుడే నీలో ఉన్న మగబుద్ధిని చూపించేస్తున్నావు, వేస్ట్ ఫెలో అని తిట్టుకుంటూ ఉంది దాత్రి. తన చేతిలో ఉన్న దాత్రి మొహాన్ని ప్రేమగా చూస్తూ ఆమెను తనతో తీసుకువెళుతూ ఉన్నాడు ఆకాష్. ముచ్చటగా ఉన్న ఆ జంటని చూసి చిన్నగా నవ్వుకుని, ఇప్పుడు జరిగిన సంఘటనకి మేడం గారు నాకు ఏ శిక్ష వేస్తారో ఏంటో అని మనసులో అనుకుంటూ వారి వెనకే నడుస్తున్నాడు ధీరజ్. ఆమెని కారులో పడుకోబెట్టి కార్ డోర్ క్లోజ్ చేసి ధీరజ్ దగ్గరికి వచ్చిన Akash, thank you so much bro. ఈ రోజు నేను నా దాత్రిని చేరుకోగలిగాను అంటే దానికి కారణం నువ్వే. తనకి కష్ట సమయంలో తోడుగా నిలబడ్డావు. Thank you so much అంటూ చెప్పాడు Akash. It's okay bro. Dhatri వాళ్ళ నాన్నగారు నాతో ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉండేవారు. దాత్రి బాధ్యత ఎప్పుడూ నీదే. నేను లేకపోయినా సరే తన బాధ్యతని నువ్వు తీసుకోవాలి అని. ఆ మాటకి అర్థమేంటో కొన్ని రోజుల వరకు నాకు తెలియలేదు. కానీ ఇప్పుడు తెలిసింది. వాళ్ళ నాన్నగారు తన స్థానం నాకు ఇచ్చి దాత్రికి తండ్రిగా నిలబడమని చెప్పారు. కాబట్టి నా బాధ్యత నేను ఎప్పుడూ మర్చిపోను. దాత్రికి నా తోడు ఎప్పుడూ ఉంటుంది అంటూ చెప్పాడు ధీరజ్. చిన్నగా నవ్వి, జాగ్రత్త, నన్ను ఎక్కడ చూసినా షాక్ అయ్యింది. నన్ను ఇక్కడ చూసి షాక్ అయింది కదా, ఇంకా ఆఫీస్కి రాను అంటుందేమో. తన్ని ఎలా అయినా తీసుకువచ్చే బాధ్యత నీదే. అలాగే నేను చెయ్యబోయే నెక్స్ట్ ప్రాజెక్ట్లో తను కూడా ఇన్వాల్వ్ అవ్వాలి అంటూ చెప్పాడు ఆకాష్. తప్పకుండా ఆకాష్, ఇక నుంచి నువ్వెక్కడున్నా దాత్రి కూడా అక్కడే ఉండేలా నేను చూసుకుంటాను. తన మనసులో నీపై దాచుకున్న ప్రేమని నువ్వే బయటపెట్టి తన మనసుని మార్చి సంతోషంగా తను నీతో వచ్చేలా చేసుకోవాలి అని చెప్పాడు ధీరజ్. అలాగే అంటూ అక్కడి నుంచి ఆకాష్ వెళ్ళిపోవడంతో ధీరజ్ కూడా దాత్రిని తీసుకుని ఇంటికి బయలుదేరాడు. అందంగా చీర కట్టుకుని, జడ వేసుకుని, తల నిండా పువ్వులు పెట్టుకుని, లైట్ మేకప్తో చూస్తేనే ముద్దొచ్చేలా అచ్చమైన తెలుగింటి ఆడపిల్లలా రెడీ అయ్యి మొహంలో ఎటువంటి నవ్వు లేకుండా డల్గా కూర్చుని ఉంది సహస్ర. అప్పుడే ఆ గదిలోకి వచ్చిన ధర్మేంద్ర అంత డల్గా ఉన్న కూతురు మొహం చూసి బాధగా ఫీల్ అవుతూ ఆమె దగ్గరికి వెళ్ళి బేబీ అంటూ ఆమెను పిలిచాడు. అతని పిలుపుకి కూడా సహస్ర నుండి ఎటువంటి సమాధానం లేదు. దానితో బేబీ అంటూ ఆమె భుజం మీద చెయ్యి వేశాడు ధర్మేంద్ర. ఆ స్పర్శతో ఉలిక్కిపడిన సహస్ర అటువైపు చూడగా అక్కడ ధర్మేంద్ర కనిపించడంతో, హా డాడీ చెప్పండి, పెళ్లివాళ్ళు వచ్చేసారా, నన్ను రమ్మంటారా అంటూ కంగారుగా అడిగింది ఆమె. లేదమ్మా, వాళ్ళు రావడానికి ఇంకా సమయం ఉంది, నువ్వు రెడీ అయ్యావో లేదో చూద్దామని వచ్చాను అని అన్నాడు ధర్మేంద్ర. హా డాడీ, నేను ఎప్పుడో రెడీ అయిపోయాను, మీరు నా గురించి టెన్షన్ పడకండి అని అంటున్న సహస్ర కళ్ళల్లో కన్నీరు ధర్మేంద్ర కన్ను దాటిపోలేదు. తన ముందు బయటికి వెళ్ళిన అతను నటిస్తూ ఉన్న ఆమెను చూసి విరక్తిగా ఒక నవ్వు నవ్వుకుని, సరే తల్లి, వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి బయటికి వెళ్ళిన అతను అక్కడే ఉన్న సుధని కొంచెం పక్కకు తీసుకుని వచ్చి, సుధా ఇదంతా కరెక్ట్ కాదు, బేబీకి పెళ్లి అసలు ఇష్టం లేదు, తనకి ఇష్టం లేనప్పుడు మనం మాత్రం తనని ఫోర్స్ చేసేలా చేయడం నాకేమీ నచ్చడం లేదు, ఒక్కసారి ఆలోచించి ఇది మన కూతురి జీవితం అంటూ ఆమెకి నచ్చజెప్పడానికి చూశాడు ధర్మేంద్ర. ఆ మాటకి అసహనంగా ఫీల్ అవుతూ, ఇప్పటికే చాలా ఆలస్యం చేశాం ధర్మ, తన విషయంలో ఏం జరిగిందో ఏం జరుగుతుందో అంతా నీకు తెలుసు కదా, ఇటువంటి పరిస్థితుల్లో ఆనంద్ మీద నమ్మకంతో ఇంకా ఎన్ని రోజులని సహస్ర జీవితాన్ని రిస్క్ లో పెడతాము. ఒక కన్న తల్లిగా నేను తనకి మంచి జరగాలని ఆలోచిస్తున్నాను. కొన్ని రోజుల నుంచి నువ్వు అన్న పదాన్ని కూడా, నవ్వు అన్న పదాన్ని కూడా నా కూతురు మర్చిపోయింది. ఇప్పుడు తన జీవితంలో ఒక తోడు అవసరం. మనం ఈ పెళ్లి చేస్తే వచ్చినవాడు దానిని ప్రేమగా చూసుకుంటాడు. ఆ ప్రేమే తనని మార్చేస్తుంది అన్న నమ్మకం నాకుంది. దయచేసి ఈ విషయంలో అడ్డు చెప్పవద్దు. అదిగో పెళ్లి వాళ్ళు వచ్చారు, నేను వెళ్ళి శాస్త్రాన్ని తీసుకువస్తాను. ఈ ఎంగేజ్మెంట్ సవ్యంగా జరిగేలా చూడు చాలు అంది సుధా. ఆ మాటతో ఏమీ మాట్లాడలేకపోయిన ధర్మేంద్ర మౌనంగా ఉండిపోయాడు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు స్టోరీ. ఆ తర్వాత ఏం జరుగుతుంది, దాత్రి మనసుని మార్చడానికి ఆకాష్ ఎన్ని తిప్పలు పడబోతున్నాడు తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.